మాఘమాసం హిందూ ధర్మంలో అత్యంత పవిత్రమైనది. జనవరి 30 నుండి ఫిబ్రవరి 28 వరకు జరుపుకుంటారు. ఈ మాసంలో ఉపవాసాలు, దాన ధర్మాలు, ప్రత్యేక పూజలు, తీర్థస్నానాలు చేయడం విశేషమైన ఫలితాలను ఇస్తుంది. దీనిని ఆధ్యాత్మిక సాధన, శరీర శుద్ధి, మనస్సు ప్రశాంతత కోసం ఉపయోగిస్తారు. మాఘమాసం అనుగ్రహం వల్ల ఆరోగ్య సమస్యలు తొలగిపోతాయి, ఆర్థిక సమస్యలు పరిష్కారం అవుతాయి, కుటుంబంలో ఆనందం పెరుగుతుంది. ప్రతిరోజు బ్రహ్మ ముహూర్తంలో లేవడం మాఘమాసంలో అత్యంత ముఖ్యమైన ఆచారం. ఈ సమయంలో నదుల్లో లేదా స్వచ్ఛమైన నీటిలో స్నానం చేయడం శారీరక, మానసిక ఆరోగ్యాన్ని మెరుగుపరుస్తుంది. ఈ మాసంలో ప్రత్యేకంగా తెల్లవారుజామున గంగా, గోదావరి, యమున, కృష్ణ, నర్మదా వంటి పవిత్ర నదుల్లో స్నానం చేయడం గొప్ప పుణ్యాన్ని ఇస్తుంది. ఇది సాధ్యం కాని వారు ఇంట్లో గంగా జలాన్ని నీటిలో కలిపి స్నానం చేయవచ్చు. స్నానాంతరం సూర్యునికి అర్ఘ్యం సమర్పించడం వల్ల పాప పరిపాకం తొలగిపోతుంది. ఈ నెలలో స్త్రీలు సూర్యోదయానికి ముందు అంటే బ్రహ్మ ముహూర్తంలో తెల్లవారుజామున 4:30 నుండి 6 గంటల వరకు గంగాజలంతో స్నానం చేయడం చాలా పవిత్రం. స్నానం చేసిన తర్వాత సూర్య నమస్కారం లేదా గాయత్రి మంత్రం జపించడం ఉత్తమం. దీనివల్ల ధనలాభం, పాప విమోచనం పొందుతారు. మాఘమాసంలో మొత్తం 4 పూజలు ఉంటాయి. ఇందులో మొదట సూర్యుడి పూజ. సూర్య పూజ చేయడం వలన ఆరోగ్యంతో పాటు సంతాన ప్రాప్తి కలుగుతుంది. మాఘమాసంలో సూర్య పూజ అత్యంత ప్రాముఖ్యమైనది. ప్రతిరోజు ఉదయం స్నానం చేసిన వెంటనే తులసి కలిపిన నీటిని సూర్య భగవానునికి అర్పించాలి. ఓం హ్రాం హ్రీం హ్రౌం సహ సూర్యాయ నమః మంత్రాన్ని జపించడం విశేష ఫలితాన్ని ఇస్తుంది. సూర్యుని అనుగ్రహం వల్ల ఆరోగ్యం మెరుగుపడుతుంది, మనోశాంతి పెరుగుతుంది, తెలివితేటలు, వైభవం పెరుగుతాయి. మీ ఇంట్లో ధనలాభం విపరీతంగా పెరుగుతుంది. సూర్యుని పూజలో ఎర్రని వస్త్రాలను ధరించడం, ఎర్రటి పుష్పాలతో పూజించడం శ్రేయస్కరం. అదనంగా తాంబూల దానం చేయడం విశేషమైన ఫలితాన్ని ఇస్తుంది. మాఘమాసంలో రెండవ పూజ విష్ణుమూర్తి పూజ. విష్ణుమూర్తి పూజ కూడా విశేష ఫలితాలను ఇస్తుంది. ఆదివారం మరియు ఏకాదశి రోజున ఓం నమో నారాయణాయ మంత్రాన్ని 108 సార్లు జపించడం ఉత్తమ ఫలితాలను ఇస్తుంది. విష్ణు సహస్రనామ పారాయణ, భగవద్గీత పారాయణ చేయడం అతి శ్రేయస్కరం. తులసి దళాలతో పూజించడం, పంచామృతంతో అభిషేకం చేయడం మోక్షాన్ని ప్రసాదిస్తుంది. భక్తులు ఈ మాసంలో అన్నదానం చేస్తే మహాపుణ్యం లభిస్తుంది. విష్ణుమూర్తి పూజ చేయడం వల్ల విష్ణు అనుగ్రహం, ధన సంపద లభిస్తుంది. ఈ మాఘమాసం నెల రోజుల పాటు ఇంటిని శుభ్రం ఉంచుకోవడం, బూచి లేకుండా చూసుకోవడం చాలా ముఖ్యం. ఎంత శుభ్రంగా ఉంటే అంత ఐశ్వర్యం, ధనలాభం కలిసి వస్తుంది. ఈ మాఘమాసంలో శుభకార్యాలు నిర్వహించుకోవచ్చు. నామకరణం, గృహప్రవేశం, పెళ్లిళ్ళు ఇలా ఏ శుభకార్యం చేపట్టినా మంచి ఫలితం ఉంటుంది. ఈ మాఘమాసంలో సముద్రాలన్నీ, నదులన్నీ అమృతంలా మారిపోతాయి. ఈ నీళ్లలో స్నానం చేయడం వల్ల తెలిసి తెలియక చేసిన పాపాలు అన్నీ తొలగిపోయి జన్మజన్మల అదృష్టం వరిస్తుంది. ముఖ్యంగా మాఘమాసంలో వచ్చే మాఘ పౌర్ణమి రోజున నది స్నానం చేయడం ద్వారా ముక్కోటి దేవతల అనుగ్రహం పొందవచ్చు. ఇక మూడవ పూజ శివ పూజ. శివ పూజ మాఘమాసంలో అత్యంత పవిత్రమైనది. ప్రతి సోమవారం శివలింగానికి నీరు, పాలు, తేనె, గంగాజలం అభిషేకం చేయాలి. ఓం నమః శివాయ మంత్రాన్ని 108 సార్లు జపించడం శ్రేయస్కరం. బిల్వ పత్రాలతో పూజిస్తే శివుని అనుగ్రహం లభిస్తుంది. ఇక నాలుగవ పూజ లక్ష్మీ పూజ. లక్ష్మీదేవిని ఈ మాసంలో శుక్రవారం పూజించడం ఆర్థిక స్థిరత్వాన్ని ఇస్తుంది. గోమాతకు ఆహారం పెట్టడం, లక్ష్మీ అష్టోత్తర శతనామావళి జపించడం, వెన్నెల్లో దీపం వెలిగించడం విశేష ఫలితాలను ఇస్తాయి. మాఘమాసం అనేది భక్తుల కోసం మహా ప్రాముఖ్యత గల మాసం. ఈ మాసంలో శుద్ధమైన ఆచారాలను పాటిస్తూ భక్తి సాధన చేస్తే సకల సౌభాగ్యాలు, ఆరోగ్యం, సంపదలు లభిస్తాయి. మాఘమాసం అనుగ్రహం పొందిన వారు ఈ లోకంలో వైభవంగా జీవించి పరలోకంలో శాశ్వతమైన ఆనందాన్ని పొందుతారు. మీ ఇంట్లో ధనధాన్యాలకు లోటు ఉండదు, వృధా ఖర్చులు తగ్గిపోతాయి. ఈ మాఘమాసంలో ఈ నియమాలు పాటిస్తే మీ జీవితం ఆనందంగా సాగుతుంది. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి, అలానే ఈ వీడియో చివరి వరకు చూసినట్లయితే జై శ్రీరామ్ అని కామెంట్ చేయండి.